Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నామినేటెడ్ పోస్టులు ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ చైర్మన్ గా దామచర్ల సత్య నియామకం.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరియు హీరో వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ దసరాకి నూతన వాహనం తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం 500 రూపాయలు చెల్లించి మీ వాహనం బుక్ చేసుకున్న ఎడల 5,000 రూపాయలు విలువైన ఆఫర్లు ఇవ్వబడును. ఈ ఆఫర్లు దసరాకి ఇచ్చే స్కీమ్స్ తో పాటు అదనంగా ఇవ్వబడును. విడా ఎలక్ట్రికల్ వాహనం కొనుగోలుపై 40,000 రూపాయలు భారీ తగ్గింపు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. అది కూడా ఒక్క సరియు హీరో షోరూమ్ లో మాత్రమే. Spot delivery, spot exchange, spot finance. Sarayu Hero, Ramamurthy Nagar, mini bypass road, Nellore.
దగ్గరికి వెళ్ళడానికి, పొలాల దగ్గరికి వెళ్ళడానికి మాకు దొరికినటువంటి మంచి అవకాశం కాబట్టి మేము కూడా డిపార్ట్మెంట్ వారు కూడాను ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని రైతులందరికీ కూడా మేము దీన్ని తీసుకెళ్తామని కోరుకుంటున్నాము. ఈ యొక్క పొలం పిలుస్తున్న కార్యక్రమానికి ఉద్దేశించి ముఖ్యంగా ముందుగా డిపార్ట్మెంట్ వారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. డాక్టర్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈ రోజు నుండి డిసెంబర్ 12వ తారీఖు వరకు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ సర్పంచ్ బెల్లం జయంతి బాబు, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ టంగుటూరు మండల కేంద్రమైన టంగుటూరులోని పంచాయతీ కార్యాలయంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం మాజీ సర్పంచ్ బెల్లం జయంతిబాబు, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, సర్పంచ్ మధురాల మమత ముఖ్య అతిథిగా విచ్చేసి పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి జి స్వర్ణలత అధ్యక్షతన నిర్వహించి రైతులకి కావలసిన సబ్సిడీలు, ఎరువుల్ని, పంట బీమా గురించి వివరించారు. సందర్భంగా బెల్లం జయంతి బాబు మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు, సబ్సిడీ రుణాలు రైతులకి అవగాహన కలిగించాలని మండల వ్యవసాయ శాఖ అధికారి తెలిపారు. అదేవిధంగా మన ప్రాంతంలో పొగాకు రైతులు ఎక్కువ ఉన్నారు గనక పొగాకు పంట కూడా పంట బీమా కల్పించాలని అధికారుల దృష్టికి తీసుకుపోవాలని అన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ బెల్లం జయంతి బాబు, ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, సర్పంచ్ మద్దిరాల మమత చేతుల మీదుగా ఈ రోజు నుండి డిసెంబర్ 12 వరకు జరగనున్న పొలం పిలుస్తుంది వాల్ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి, వెటర్నరీ డాక్టర్, విద్యుత్ శాఖ అధికారి, రైతులు ఈబీ సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంటే మన ఊర్లో తక్కువ ఉంటుంది, వెలగపూడి, రావివారిపాలెం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ప్రభుత్వ పరంగా మనకు రూపాయిన్నరకే విద్యుత్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ రైతులకు అవగాహన ఉండకపోవచ్చు. వాస్తవంగా మన గ్రామంలో రైతులు కూడా ప్రతి దేనికి అంత తొందరగా ముందుకు వచ్చే అవకాశం లేదు గతం నుంచి కూడా. ఇప్పుడైనా కూడా ప్రభుత్వ పరంగా చాలా పథకాలు పెట్టుతున్నారు కాబట్టి మీరు అవగాహన, మీకు ఒక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇక్కడ మన పంచాయతీ దగ్గరికి వచ్చి మాకు ఈ అవసరం ఉంది, మాకు ప్రభుత్వ పరంగా ఏదైనా సహాయం చేసే అవకాశం ఉందా కనుక అడిగినట్లయితే మన ఈఓ గారు లేకపోతే మన కోటి వాళ్ళని కనుక అడిగినట్లయితే ప్రభుత్వ పథకాల కన్సర్న్ అధికారులతో మాట్లాడి ప్రభుత్వ పరంగా వచ్చే ఉపయోగాలన్నీ కూడా మనం ఉపయోగించుకొని ముఖ్యంగా మన ఏఓ గారు చెప్పినట్లుగా వ్యవసాయానికి సంబంధించిన ఇన్సూరెన్స్ స్కీమ్ అంతా కూడా పెట్టున్నారని తెలుపుతున్నారు. కాబట్టి మీరు ఇన్సూరెన్స్ కనుక కట్టినట్లయితే వర్షాకాలంలో పంటలు కనుక నష్టం జరిగినట్లయితే మనము ప్రభుత్వ పరంగా ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా
పంచులు పైకి ఎక్కండి అయ్యా, పంచులు పైకి ఎక్కండి.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
దీపక్స్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును.
గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.